మనకి ఈరోజు tirupati మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నియర్లీ ఫోర్ సెంటీమీటర్ రెయిన్ఫాల్ అనేది నమోదైంది. ఇంకా నెక్స్ట్ త్రీ ఫోర్ అవర్స్ కూడా ఎక్కువ వర్షపాతం ఉంది కాబట్టి ముఖ్యంగా అందరూ engineering staff, sanitation staff alert చేసి మనము హెడ్ క్వార్టర్స్లో పెట్టి ఏ ఏ వాళ్ళ పరిధిలో వాళ్ళని ఆన్ their జ్యూరిస్డిక్షన్లో ఉండమని చెప్పాము. ముఖ్యంగా ఎక్కడైతే మనకి వాటర్ స్టామ్ వాటర్ డ్రైన్స్ ఇప్పుడు క్లాగింగ్ పాయింట్స్ ఉంటాయో క్లాగింగ్ పాయింట్స్ ఉంటాయో అక్కడ జేసీబీలు పెట్టి మనము ఈ ఏదైతే మనకు క్లాత్స్ కానీ ఏమన్నా క్లాగ్ అవుతున్నవన్నీ రిమూవ్ చేయడం జరుగుతుంది ఎప్పటికప్పుడు. అండ్ అండర్ పాసెస్లో ఎక్కువ వాటర్ స్టాగ్నెంట్ అవుతుంది కాబట్టి అక్కడ మోటార్ పంప్స్ పెట్టి డ్రైన్ అవుట్ చేస్తున్నాము. అలాగే ఇంకా ఎక్కడెక్కడ మనకి ఓపెన్ మ్యాన్ హోల్స్ ఉండి ఓపెన్ డ్రైన్స్ ఉన్నాయి అక్కడ బ్యారికేడ్ పెట్టి కొంచెము ఎవరికి ప్రమాదం కరకు కలగకుండా చేయడం జరిగింది. సో ఎక్కడన్నా పడిపోయే స్ట్రక్చర్స్ ఉన్నా లేకపోతే మనము చెట్లు పడిపోతున్నా వాటిని ఫస్ట్ ప్రియారిటీగా తీసుకొని ఆ స్ట్రక్చర్స్ ఉంటే ఇండ్లు కానీ అక్కడ నుంచి షిఫ్ట్ చేయమని చెప్పాం ప్లానింగ్ వాళ్ళకి. అండ్ ఇంకా వాటర్ ఎక్కడ ఇప్పుడైతే ఏ ఇండ్లలో కూడా ఎక్కువ వాటర్ వచ్చిందంటే అయిపోలేదు. ఆ పరిస్థితి వచ్చి రీ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా పెట్టడం జరిగింది, వాటికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అందరూ స్టాఫ్ అంతా అలర్ట్గా ఉన్నారు. సో ఫీల్డ్లోనే ఉన్నారు కాబట్టి ఏ హ్యూమన్ ఆర్ అనిమల్ లాస్ లేకోకుండా జాగ్రత్త పడుతున్నాము. డ్రైన్ ఎక్కడైతే మనం వాటర్ ఎక్కువ మనకి డ్రైన్ అవుట్ చేయాలన్నా కూడా ఒక లెవెల్ రావాలి, అక్కడ డ్రైన్ అవుట్ చేస్తున్నాము. కొన్ని ఏరియాస్లో పూలవాని గుంట ఎట్లా అంటే డ్రైన్స్ నేరో అవ్వడం వల్ల అక్కడ వాటర్ కంపల్సరీ రోడ్లపైకి వస్తుంది. సో అది వా మనం వర్షం తగ్గినప్పుడు ఆ వాటర్ అనేది పోవడం జరుగుతుంది అక్కడ, అదొకటి సొల్యూషన్. సో కొన్ని ఏరియాస్లో డ్రైన్ పెద్దగా ఉండి స్టామ్ వాటర్ డ్రైన్ నుండి నేరో అయిపోయిన చోట ఒకటి ఈ పరిస్థితి వచ్చేస్తుంది. మిగతా చోట్ల అయితే ప్రతి ఒక్క చోట జేసీబీలు పెట్టేసి పెద్ద పెద్ద డ్రైన్స్ దగ్గర ఎప్పటికప్పుడు సిల్ట్ రిమూవ్ చేయడము అక్కడక్కడ పెట్టడం వల్ల కొంచెం వాటర్ ఫ్లో అయితే ఉంది. ఇంత ముందులాగా మరీ ఎక్కువ ఇన్నండేట్ అవ్వకోకుండా అయితే ఉంది, సిచ్యువేషన్ కంట్రోల్లో ఉంది. పెట్టాము, కంట్రోల్ రూమ్ ఉంది, కంట్రోల్ రూమ్ యాక్టివేట్ చేసాము. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా అందరికీ పబ్లిక్ ఇవ్వడం జరిగింది. వచ్చే కంప్లైంట్స్ ఈ toll free number control room number zero eight double seven double two five six seven double six. So twenty four by seven ఉంటుంది. సో ఎవరైనా దాన్ని కాల్ చేసి ఏ కంప్లైంట్ ఉన్నా కూడా రిజిస్టర్ చేయొచ్చు. ఓకే.